You ready children? Are you ready children? Sit. నిన్న మీకు వాహనాల కోసం చెప్పాను కదా. ఈరోజు కూర్చోనానా, కూర్చోబెట్టండి. ఈరోజు ఇగో ట్రై సైకిల్ అంట. అంటే మనం ఇంట్లోనే తొక్కుకుంటాం కదా, అది స్కే స్కేటింగ్ సైకిల్ లాగా ఉంటుంది. ఇగో సైకిల్, సైకిల్ చూసారు కదా. సైకిల్కి ఎన్ని చక్రాలు ఉన్నాయి చెప్పండి? రెండు చక్రాలు ఉన్నాయి. ఇగో స్కూటర్, స్కూటర్కి ఎన్ని చక్రాలు ఉన్నాయి చెప్- నోటితో చెప్పండి. వెరీ గుడ్, రెండు. ఇగో బైక్, బైక్ ఎన్ని చక్రాలు ఉన్నాయి చెప్పాలి. కారు చూసారా? కారు, కారుకి ఎన్ని చక్రాలు ఉన్నాయి? కారు, కారు, కారు ఉమ్, చెప్పండి. ఫోర్ చక్రాలు ఉన్నాయి. ఇగో చూసారా, ట్రాక్టర్ కూడా ఫోరే, ఫోర్ కాదు సిక్స్ కూడా ఉంటాయి. ట్రాక్టర్, ట్రాక్టర్ చూసారా? నిన్న చెప్పాను ఇవన్నీ. వ్యాను, వ్యాన్కి ఎన్ని చక్రాలు ఉన్నాయి? అది వ్యాన్కి ఎన్ని చక్రాలు ఉన్నాయి?
ఫోర్.
ఫోర్.
ఇదొకటే.
బస్సు, బస్సుకి ఫోర్. అయితే నిన్న అవన్నీ చెప్పుకున్నాం కాబట్టి వాటికి అయ్యి. ఇప్పుడు ఇది చూడండి, ఇది ఇది మన స్కూల్ కోసం వాటి కోసం. ఇదేంటిది? స్కూల్. మన స్కూల్ పేరేంటి? ఇది మామూలు స్కూలు కదా. చూసారా, ఇక్కడ ఈవిడ ఏం చెప్తుంది పిల్లలకి?
చదువు చెబుతుంది.
ఏమంటారు ఈవిడ్ని? టీచర్, గురువు కూడా అంటారు. ఓకే, చూడండి ఇక్కడ ఈయన ఎవరు? హెల్పర్. టీచర్కి సాయం చేస్తున్నారనమాట. ఇక్కడ చూసుకోండి, ఈ తుడుస్తున్నారు కదా మనకి పంచాయతీ వాళ్ళు వచ్చి, వాళ్ళు ఏమంటారు చూడండి, సీపర్, సీపర్ అన్నది, సీపర్, సీపర్. ఈయన చూడండి, ఇదిగో ఈయనెవరు? ఏయ్ ఇటు, ఈయనెవరు? Security guard. మనం బట్టలకి వెళ్తున్నప్పుడు, బంగారం షాప్కి వెళ్ళినప్పుడు బయట నుంచి ఇలా సెల్యూట్ కొడతారు కదా, సెక్యూరిటీ. సెక్యూరిటీ వీళ్ళ కాడ కూడా ఒక కాపలా ఉంటారు. ఇది చూస్తారు, ఇది నడుపుతున్నారు చూడు, ఈయన ఏమంటారు?
డ్రైవర్.
వెరీ గుడ్, చెప్పండి, డ్రైవర్.
డ్రైవర్.
చూడండి ఇదంతా ఏంటి?
కోడి.
ఆ పార్క్. పార్క్ మీరు ఎవరైనా వెళ్ళారా? వెళ్ళారా? ఎవరు తీసుకెళ్లారు? డాడీకి మరి ఏం చెప్పారు తీసుకెళ్ళినప్పుడు? వెరీ గుడ్, thank you చెప్పారు. ఎక్కడ చూసారా? ఇక్కడ ఇదేంటి చూడండి, ఇది మరీ మరీ ఇంపార్టెంట్ మనకి, మనం కూడా పెంచాం. దీన్ని ఏమంటారు? ఆ చెప్పు, ఏమంటారు? గార్డెన్. మనం కూడా గార్డెన్ పెంచామా కదా. ఇప్పుడు మేడం గారు వాళ్ళు మనల్ని పెంచమంటుంది ఇదే గార్డెనే పెంచమంటున్నారు, కూరగాయలు పండించమంటున్నారు మేడం గారు. మనం ఏం వేసాం? పూల మొక్కలు వేసాం. ఏ మళ్ళీ కూరగాయలు కూడా పండింది. అప్పుడు వీళ్ళందరూ నీళ్ళు వేస్తారా మొక్కలకి? గార్డెన్కి ఏమేయాలి? గార్డెన్లో మొక్కలకి నీళ్ళు వేయాలి.
నీళ్ళు.
నీళ్ళు లేకపోతే ఏమవుతాయి?
చచ్చిపోతాయి మొక్కలు. అందుకే నీళ్లు పోయాలి. నీళ్లు వృధా చేయొచ్చా? నీళ్ళు ఎవరు పంపేశారు? మనం చెప్పాను ఒక కథ చెప్పండి. ఆ, గట్టిగా చెప్పండి. అల్లరి కాకి నీళ్ళన్నీ వంపేస్తుంది కదా, అప్పుడు ఏమైంది? అది దానికి ఏమేస్తుంది చెప్పు డింపు. తీసకు నుంచి ఏం చెప్పింది? బుద్ధి వచ్చింది, బుద్ధి వచ్చింది. సరే, ఓకే, స్టాప్.